బ్లాంకెట్లో నుండి బయటికి వచ్చి వాళ్ళతో పాటు ఆడుతుంది. ఇంకా నాకు నిద్ర వస్తుంది, పడుకోండి రా బాబు అని నేను ఇలా అడుక్కుంటున్నానండి. అండ్ నా పెద్ద కూతురు చూస్తున్నారా, ఒక ప్యాంట్ అండి తను తలకు పెట్టుకుంది, దాన్ని క్యాప్ లాగా పెట్టుకొని నేను శాంటా క్లాజ్ అని చెప్పేసి దానికి నచ్చిన స్టెప్స్ వేసుకుంటూ పెద్ద పెద్దగా సౌండ్స్ చేసుకుంటూ బాగా నవ్వుతోంది. బాగా డిస్టర్బ్ చేస్తారండి, అస్సలు టైంకి పడుకోరు.
వీళ్ళ
ఆటలన్నిటిని కూడా పక్కన పెట్టించేసి వీళ్ళని పడుకోబెట్టేసరికి నాకైతే చాలా టైమే పట్టిందండి. అండ్ వీడియోనైతే ఇక్కడ వరకు ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కంటిన్యూ చేస్తాను. అందరికీ గుడ్ నైట్. హలో అగైన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel happy mother. Morning continue చేస్తానని చెప్పాను కదా వ్లాగ్.
ని.
మార్నింగ్ లేచి ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసి పిల్లల్ని అయితే రెడీ చేశానండి స్కూల్కి. అండ్ కన్నమ్మకి ఇవాళ జడ వేయలేదు, తను ఒక హెయిర్ బ్యాండ్ పెట్టుకుని అయితే వెళ్తుంది. పిల్లలకి లంచ్ బాక్స్లు, స్నాక్స్ బాక్స్లు అన్ని కూడా కట్టేశానండి. ఇంకా వాళ్ళని స్కూల్లో దింపి రావడానికి మా వారైతే వెళ్ళారు. అండ్ మార్నింగ్ మార్నింగే వెదర్ అయితే ఇట్లా ఉంటుందండి. ఇవాళ అస్సలు ఎండ రాలేదు, బాగా చలిగా ఉందండి. పిల్లలిద్దరిని కూడా స్కూల్లో దింపి రావడానికి మా వారైతే వెళ్తున్నారు. ఇంకా తనతో పాటు నా చిన్న కూతురు కూడా